సమరయ స్త్రీ బావి దగ్గరకు నీళ్లు తోడుకోవడానికి వచ్చింది. హల్లెలూయా. యేసు ప్రభు శిష్యులతో అంటున్నాడు, శిష్యులు వచ్చి అడిగారు, అయ్యా భోజనం చేస్తాము, భోజనం చేద్దామా అని అంటే, మీరు భోజనం చేయండి, నాకు వేరే భోజనం ఉన్నది. హల్లెలూయా. ఏంటా భోజనం? పరలోకపు తండ్రి చిత్తము నెరవేర్చుటయే నాకు భోజనము. హల్లెలూయా. వీళ్ళు అనుకుంటున్నారు, ఏంటి ఈయన మామూలు మనిషి కాదా, శరీరం లేదా, ఆకలి అవదా? ఎప్పుడు చూడు మూడు పూట్ల పొద్దుల, మూడు పొద్దులు అంటారా, మూడు పూటలు అంటారా? తిండి గోలే. కొంతమందికి తింటావులేయా, ఎప్పుడో ఒకసారి తింటావుగా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కొంతమంది తిండి కోసం గొడవ పడేవాళ్ళు ఉన్నారు ఇళ్ళల్లో. ప్లేట్లు ఫ్లయింగ్ సాసర్ లాగా ఎగురుతుంటాయి. హల్లెలూయా. తాగేసి వస్తాడు, ఇంట్లో బియ్యం ఉండవు, అన్నం వండమంటాడు. పిచ్చి పట్టింది కొంతమందికి. హల్లెలూయా. ఎట్లా అంట, ఇంట్లో బియ్యం తీసుకురాలా, అన్నం ఎందుకు వండలేదు అంటాడు. ఏమిటి పిచ్చి తిండి గోలా? ఈ భూమి మీద ఎంతకాలం బతుకుతావయ్యా? 70 ఏళ్ళు, 80 ఏళ్ళు. అబ్బా ఏం హెచ్చులు పడతావో, మామూలు హెచ్చులు కాదబ్బా. ఈయనకు కానీ పెళ్లి చేశారని పాపం ఆడకూతురుని పట్టుకొని ఓ రభస రభస చేసేస్తుంటాడు ఇంట్లో. హల్లెలూయా. గోల గోల చేసేస్తాడు, నేనే పెద్ద వీరుణ్ణి అన్నట్టుగా. నేర్చుకుందాం. ఈరోజు యేసు ప్రభు మాట్లాడుతుంది. శిష్యులు అంటున్నారు భోజనం చేస్తాడు, నేను నా తండ్రి చిత్తము చేయుటే నాకు భోజనము. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా హల్లెలూయా. పురుషులారా, భార్యల మీద పడి ఏడవగాకండి. భార్యలు కొట్టడానికి భార్యలు కాదు, భార్యల మీద పడి గొప్పతనం కాదు, తండ్రి చిత్తము చేయడానికి బయలుదేరాలి. హల్లెలూయా. తండ్రి చిత్తము కోసం ఒక్క ఆత్మ నశించుట దేవుడి చిత్తం కాదు. ఒక్క ఆత్మ. యేసు ప్రభు శిలువ మీద కార్చిన రక్తము బొట్టు వ్యర్థంగా పోకూడదు. ప్రతి ఒక్కరు రక్షించబడాలి. పురుషులు బయలుదేరాలి. హల్లెలూయా. యేసు ప్రభు వెళ్తున్నాడు. ఆ బావి దగ్గరికి వచ్చింది ఆ సమరయ స్త్రీ. హల్లెలూయా. వచ్చి నీళ్లు తోడుకుందామని వస్తే, అమ్మా నీళ్ళు ఇయ్యమ్మా కొంచెం నాకు అని అంటే, ఎక్కడి నుంచి వస్తున్నానయ్యా నీళ్లు తోడుకోవడానికి ఇక్కడికి? నీళ్లు తోడుకొని రావాలంటే అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి మేము తోడుకొని వెళ్ళాలంటే అని అంటే, యేసుప్రభు అంటాడు, ఆ నీళ్లు మళ్ళా దప్పికేస్తాయి, కానీ నేనిచ్చిన నీళ్లు నీకు దప్పిక వెయ్యవు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా గట్టిగా కొట్టాల. హల్లెలూయా. ఏంటి నువ్వు ఇస్తే నీళ్లు దప్పికొండదా? ఎన్ని సంవత్సరాల నుంచి మేము ఈ నీళ్లు తీసుకుని వెళ్తాం తెలుసా? ఆమెమో భౌతికమైన నీళ్ళ గురించి మాట్లాడుతుంది, యేసు ప్రేమేమో చెప్పండి, యేసు ప్రభు అంతరంగ ఆత్మ సంబంధమైన దప్పిక తీరుస్తున్నాడు. ఆత్మ సంబంధమైన నీటిని గురించి మాట్లాడుతున్నాడు. అంటే పరిశుద్ధాత్మ గురించి మాట్లాడుతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుదాం. హల్లెలూయా, హల్లెలూయా.
ఈమె అందరూ వచ్చినప్పుడు రాలేదంట, బిందె తీసుకొని. హల్లెలూయా. అందరు వచ్చినప్పుడు రాలేదంట. ఎవరు లేనప్పుడు ఒంటరిగా మధ్యాహ్న వేళ, మిట్ట మధ్యాహ్న వేళ ఎవరైనా వెళ్తారా నీళ్ళ దగ్గరికి? ఎందుకు ఇలాగ మధ్యాహ్నం వేళ ఎవరూ లేనప్పుడు వచ్చిందంటే ఈమె ఆ సాక్ష్యం బాల, ఈమె జీవితం బాల. ఈమె ఒకరిని పెళ్లి చేసుకుంది, వాడిని విడిచిపెట్టేసింది. రెండో వాడిని పెళ్లి చేసుకుంది, విడిచిపెట్టేసింది. అలా విడిచిపెట్టేసి ఇప్పుడు ఒకరు పెళ్ళే చేసుకోకుండా ఇంకొకరితో ఉంటుందట. అందుకని ఆమెను చూసి ఆ ఊర్లో ప్రజలు ఈమె మంచిది కాదు, ఈమె వ్యభిచారి, ఈమె పాపాత్మురాలని ఆమెతో మాట్లాడట్లా, ఆమెకు దూరంగా ఉంటున్నారు. ఈమె కూడా ఏం చేస్తుందంటే మనుషుల మధ్యలోకి వెళ్ళటానికి ఈమెకి ఇష్టం లేదు. అంతే కదా, ఎవరన్నా మాట్లాడితే మనుషుల మధ్యలోకి వెళ్తారు, మాట్లాడడం మానేస్తే వాళ్ళు ఏం వెళ్తారు? హల్లెలూయా. ఇక ఎవరు లేనప్పుడు మిట్ట మధ్యాహ్నం వేళ వెళ్తే ఆమె కొరకు, ఎవరు లేనప్పుడు మిట్ట మధ్యాహ్నం వేళ ఒంటరిగా వెళ్ళినటువంటి ఆమె ఆ దుఃఖముతో హృదయములో నాతో మాట్లాడేవాళ్ళు లేరు అనుకుంటున్న ఆమె కొరకు నా యేసయ్య ఆ యాకోబు బావి దగ్గరకు వెళ్ళాడంట. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు నన్ను ఎవరు పలకరించట్లేదు, మా ఇంట్లో వాళ్ళు పలకరించట్లేదు నన్ను, నేను మొన్నే టీ ఇచ్చాను ఆయనకి, ఆయనేమో నన్ను కనీసం పలకరించలా, ఏమక నేను ఉల్లిపాయలు ఇచ్చా, నిన్న తీసుకుంది ఈరోజు నాతో మాట్లాడలా, ఎందుకమ్మా లేనిపోని ఆశలు పెట్టుకుంటావు? హల్లెలూయా. వాళ్ళు మాట్లాడరు. అసూయ, ద్వేషం, స్వార్థం నిండుకొనిపోయినటువంటి రోజుల్లో ఉన్నాం మనం. కానీ యేసు ప్రభు బ్రతుకు చెడిపోయినటువంటి ఆమె దగ్గరికి ఎందుకు వెళ్ళాడు చెప్పండి? హల్లెలూయా. ఎవరైనా చెప్పగలరా? బ్రతుకు చెడిపోయింది కదా, ఆమెలో మంచితనమే లేదు, ఆమెలో అసలుకి గొప్ప కార్యాలు ఏమి లేవు. అలాంటి ఆమె దగ్గరికి ఎందుకు వెళ్ళాడు యేసు ప్రభు? ఆమెకు కూడా యేసయ్య కృప ఉన్నది అని తెలియజేయడానికి వెళ్ళాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా హల్లెలూయా, గట్టి కొట్టాలా. మనుషులు నిన్ను దూరం పెట్టారు నీ పాపాన్ని బట్టి, కానీ నువ్వు నా వైపు తిరిగితే నా కృప నీ మీద కూడా వస్తుంది. నీవు నా యొక్క కృపలో నీవేం చేయబడతావంటే రక్షణ పొందుతావు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు త్రాగుబోతులు సాక్ష్యాలు చెప్తారు, తిరుగుబోతులు సాక్ష్యాలు చెప్తారు. అయ్యా మేము ఒకప్పుడు చాలా భయంకరమైన వ్యభిచారినయ్యా, భయంకరమైన త్రాగుబోతునయ్యా, భయంకరమైనటువంటి నేరస్తున్నయ్యా, యేసు ప్రభు నమ్ముకున్నాను, నా పాపాలని విడిచిపెట్టాను అని సాక్ష్యాలు చెప్తుంటారు. ఎందుకు తెలుసా? వారి మీదకు యేసయ్య కృప దిగి వచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా గట్టిగా కొట్టాలి. హల్లెలూయా. ఈరోజు మన బలహీనతలు బట్టి మన ఇంటి వారో మన పక్కింటి వారో మనల్ని దూరం పెట్టచ్చు, కానీ ఈరోజు నువ్వు యేసయ్యకు ప్రార్థన చేస్తే కృప నీ మీదకు కలుగును గాక. కొట్టండమ్మ గట్టిగా చప్పట్లు. హల్లెలూయా.
కలగాల. యేసు ప్రభు చింతాక్రాంతుడై, యేసు ప్రభు శిలువ మరణాన్ని పొంది, యేసు ప్రభు అంతగా బలియాగంగా సమర్పించింది ఎందుకంటే ఆయన యందు విశ్వాసముంచి బాప్తిజం తీసుకున్నవారు, ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన వెంబడించే వారికి ఆయన కృప సమృద్ధిగా వారి మీదకి దిగి వస్తుంది. హల్లెలూయా. కొండ విడిచిపెట్టింది. ఈయన ఎవరో మెస్సియా, రక్షకుడా, ఊరెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఏం చేసింది చెప్పండి? హల్లెలూయా. అందరినీ సమకూర్చింది. ఏసయ్యా మా ఊర్లో 3 రోజులు కోటాలు పెట్టాయా. హల్లెలూయా చెప్పండి, గట్టిగా చెప్పండి హల్లెలూయా, గట్టి చెప్పండి హల్లెలూయా. మీరు ఎవరన్నా పిలిచారు నన్ను? నన్ను పిలిచారు ఎవరన్నా? వస్తారు, మంగళవారం వస్తారు, చూసుకుంటారు, వెళ్ళిపోతారు. అయ్యా మా ఊరందరినీ గుంపు చేస్తానయ్యా. హల్లెలూయా. ఊరందరినీ ఏం చేస్తావు? నువ్వు వచ్చి వాక్యం చెప్పాలా. హల్లెలూయా అని అడిగారా? అయ్యగారు మీరు వస్తారు, మరి మీకేమన్నా కార్లు గీర్లు పెట్టాలా, లేకపోతే డబ్బులు బాగా ఇయ్యాలంటే ఏం అవసరం లేదమ్మా. హల్లెలూయా. పప్పు చేరేసి అన్నం పెట్టు, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అది కూడా నేను అడిగితే పెట్టు, లేకపోతే పెట్టగాకు. దేవునికి స్తోత్రం. నేను ఆకలి అడిగితే పెట్టు, లేకపోతే అది కూడా వద్దు. దేవునికి మహిమ. హల్లెలూయా చెప్పండి హల్లెలూయా. యేసు ప్రభునంట మా ఊరొచ్చి 3 రోజులు మేము ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరినీ సమకూర్చి అయ్యా వాక్యం చెప్పయ్యా అంటే అక్కడ యేసు ప్రభు విస్తారంగా మాట్లాడాడంట. చూడండి, ఒక్క వ్యక్తిని ప్రభు దర్శిస్తే ఆ గ్రామాన్ని ఆమె మార్చేసింది. ఈరోజు దేవుడు మనల్ని దర్శిస్తే మన గ్రామాలు మార్చివేయబడును గాక, త్రాగుబోతులు విడిపించబడుదురుగాక, వ్యసన పరులు విడిపించబడుదురుగాక, ఆయన శిలువ రక్తము ఆ గ్రామములో ప్రతి ఒక్కరి మీద దిగివచ్చునుగాక. సమరయ స్త్రీని దర్శించినప్పుడు జీవజలములు ఇచ్చెదనన్నాడు. సమరయ స్త్రీని దర్శించినప్పుడు జీవజలములు ఇచ్చెదనన్నాడు. సజీవ పాత్రగా మార్చిన నామం, సజీవ పాత్రగా మార్చిన నామం, సజీవ పాత్రగా మార్చిన నామం, సజీవా. పాడాలి గట్టిగా. యేసుక్రీస్తు నామము లోకారక్షకుని నామం, యేసుక్రీస్తు నామము. ఆమేన్. హల్లెలూయా.